కూరగాయలమ్మా కూరగాయలు, తాజా తాజా కూరగాయలు. అమ్మగారు, అమ్మగారు, అమ్మగారు రావాలి, తాజా తాజా కూరగాయలు అమ్మగారు.
ఓ వీరయ్య, వచ్చావా?
వచ్చాను అమ్మగారు, రండి.
ఏంటి వీరయ్య, ఈ మధ్య రావడమే మర్చిపోయావా?
ఏడమ్మగారు, గిరాకీలు ఏడున్నాయి అమ్మగారు, రావటమే ఇబ్బంది అయిపోతుంది. ఎంతకాలం అమ్మగారు?
వీరయ్య, నాకు హెల్ప్ చేసి పెడతావా?
చెప్పండి అమ్మాయి గారు, దులిపేస్తా.
మా ఇంటి పక్కన ఒకటి ఉంది వీరయ్య, దాని పని పట్టాలి. అది పొట్టిదే గాని చాలా పెద్ద కంచు, దాని పని పట్టాలి. ఇరక్కొట్టుడు కొట్టాలి. నీకెంత డబ్బు కావాలన్నా ఇస్తా.
చేసేద్దాం అమ్మాయి గారు, ఎవరో చెప్పండి. ఓకే అమ్మాయి గారు, నేనంటే ఎందుకు చూపిస్తా, రమ్మను తాడు తెలుసుకుందాం. చెప్పండి అమ్మాయి గారు, దులిపేద్దాం. ఇప్పటి వరకు ఈ కాలనీలో మన జోలికి వచ్చిన లేరు, నలిపేస్తా.
కూరగాయలు అమ్ముకోవటమేనా, సోది చెప్పుకుంటారా?
వచ్చిందమ్మ వయ్యారి.
ఏ, కూరగాయలు అమ్ముకోవడానికి వచ్చి దాంతో మాటలేంటి?
ఎందుకు మీ ఇద్దరు గొడవ? కూరగాయలు తీసుకుని వెళ్ళిపోండి.
రెడీ.
<coughs>